ఆగో అంత తయారే ఉన్నట్టుంది కదా. ఆ రెడీ స్టార్ట్. ఆ మంత్రిగారు టాస్ గెలిచి సెంటర్ కోర్టుకి వెళ్ళి ఆట మొదలుపెట్టారు. చాలా వేగంగా బంతిని హాకీ స్టిక్తో తీసుకెళ్తూ దూసుకెళ్తున్నారు. మధ్యలో ఈ మహిళా నాయకురాలు కూడా మంత్రిగారి బ్యాటు వద్ద నుంచి బాల్ను లాక్కునే ప్రయత్నం చేశారు. కానీ ఏం లాభం లేదు. మ్యాజిక్ చేసినట్టే హాకీ స్టిక్తో బాల్ను దొరకనివ్వకుండా తప్పించి గోల్ చేయడమే లక్ష్యంగా గోల్ పోస్టు వైపు దూసుకెళ్తున్నాడు. గోల్ చేయడానికి మరో పది అడుగుల దూరం అంతే. అయ్యో ప్రాక్టీస్ పోయినట్టుంది. దగ్గర దాకా పోయి గోల్ కొట్టబోతే అది మిస్ అయ్యి దిబుక్కున కింద పడితే మోకాలు చిప్పలు పలిగినట్టు అయిపో. అయ్యయ్యో లే సారు లే, ఏం కాలే ఏం కాలే తీసారు. స్పోర్ట్స్ డ్రెస్సు షూజు లేవు కానీ ఉంటే గిట్ల పడకపోదు అన్నట్టు మెల్లగా లేచి వెనకకు మర్రిండి ఇక నవ్వుకుంటా. అగో ఈ మహిళా లీడర్ కూడా నవ్వుకుంటూ వస్తుంది.